హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఇవాళ ఏంటంటే స్పెషల్ కర్రీ. అంటే మన ఇంట్లో దాదాపుగా కూరగాయలు ఇట్లా ఏమి ఉండవు కదా, అలాంటప్పుడు ఇట్లా టమాటాలతోటి సాలం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంటే వేడి వేడి అన్నంలో కానీ, బగారా అన్నంలో కానీ, మన బిర్యానీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చేసి చూపిస్తాను, సింపుల్గా అయిపోద్ది. మామూలుగా వైట్ రైస్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ముక్కుడు గరమైనాక పల్లీలు వేసుకోవాలి, ఒక నిమిషం పాటు గోలించుకోవాలి. తర్వాత నువ్వులు వేసుకోవాలి, తర్వాత ధనియాలు కొన్ని వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకొని మంచిగా గోలిచ్చి పేస్ట్ చేసుకోవాలి. అదే ముక్కుల్లో సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక 3-4 పచ్చిమిర్చి గోలించుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు గోలించుకోవాలి. మనం ముందుగా సిద్ధం చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. సరిపడా కారం, ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తగ్గట్టు నీళ్ళు పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. ఇట్లా ఉడికినాక కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకోవాలి, అంటే మన టేస్ట్కి తగ్గట్టుగా. 2-3 టమాటాలు వేసుకోవాలి, కొత్తిమీర ఆకు వేసుకోవాలి. మరొక 10-15 నిమిషాల పాటు పెద్ద మంట మీద ఉడికించుకోవాలి. మనం ముందుగా గోలించుకున్న పచ్చిమిర్చి వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గిట్ల నూనె వేరినాక కొత్తిమీర ఆకు వేసుకొని దించుకుంటే ఎంతో రుచికరమైన మిర్చికా సాలన్, టమాటాకా సాలన్ ఏమైనా అనుకోవచ్చు, కానీ అన్నంలోకి చాలా అద్భుతంగా ఉంటుంది.
చూసిరుగా ఫ్రెండ్స్, మస్తు ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఏమైనా కూరగాయలు లేనప్పుడు ఇట్లా చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకేనా? తిని చూస్తా ఎలా ఉందో. కలుపుతుంటేనే మస్తు కమ్మ వాసన వస్తుంది. సూపర్ టేస్ట్ ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఇది ఇంకా వేడి వేడి అన్నంలో కానీ బిర్యానీలో కానీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం మామూలుగా ఈ బిర్యానీ, దమ్ బిర్యానీ కానీ బగారా రైస్ కానీ వండుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా చేసుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలా టమాటా డైరెక్ట్ వేసాం కదా, ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉన్నా కూడా సూపర్ టేస్ట్గా ఉంది. అట్లనే మిరపకాయలు వేసాం కదా, మిరపకాయలు కూడా చాలా బాగుంటాయి. అయితే ఈ మిరపకాయలు అనేటివి సన్నపి వేసుకోవద్దు, బజ్జి మిరపకాయలు వేసుకోవాలి, చాలా టేస్టీ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో గిట్ల మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు స్పెషల్ టమాటా సాలన్ అనొచ్చు, మిర్చిగా సాలన్ అనొచ్చు, ఏదేమైనా ఈ వేడి వేడి అన్నానికి సూపర్ టేస్టీగా ఉంది. ఓకేనా, బాయ్.